రోజు ఒకేలాంటి టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు మనం ఇలా తయారు చేసుకొని టిఫిన్ తినడం వల్ల ఎన్నో పోషక విలువలు అందుతాయి. ఎన్నో పోషకాలు ఉన్న ఈ పెసళ్ళను మొలకెత్తించినవి తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి ఎదుగుదల శక్తికి బాగా తోడ్పడుతుంది. బోన్స్ బలంగా తయారు చేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు ఇలా మొలకలెత్తించుకొని తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది. నేను నిన్న పెసలను తీసుకొని నానబెట్టి ఒకరోజు వాటిని కాటన్ క్లాత్లో వేసి మూటగట్టి పెట్టాను. 2 డేస్ తర్వాత ఇలా స్ప్రౌట్స్ వచ్చాయి. ఈ వచ్చిన వాటితోటి మనం ఈరోజు evening snack లాగా తయారు చేస్తున్నాం. ఇవి ఇలా ఉత్తగా కూడా తినవచ్చు. చాలా టేస్టీ హెల్తీగా ఉంటాయి. మనం ఇలా రోజు ఇన్ని తినడం వల్ల చాలా టేస్టీ హెల్దీ. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని స్ప్రౌట్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. అర స్పూను శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిర్చిని కడిగి కట్ చేసాను. వెల్లుల్లి రిబ్బలు కూడా వేసుకోవచ్చు. బీన్స్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఏ విత్తనాలైనా కూడా స్ప్రౌట్స్ లాగా చేసుకొని తినడం వల్ల పిల్లల పెద్దలకి మెమరీ శక్తి బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అప్పుడప్పుడు స్ప్రౌట్స్ కూడా తినవచ్చు. బొబ్బర్లు, శనగలు, ఇట్లా పెసళ్ళు, గోధుమలు కూడా చేసుకోవచ్చు. గోధుమ గడ్డి కూడా తయారు చేసుకొని వాటి జ్యూస్ కూడా త్రాగవచ్చు. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం బాగా వస్తుంది.
హాయ్ అండి అందరికీ, హలో. ఇవి కుక్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్ప్రౌట్స్ మనం అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. ఎప్పుడు మనం టిఫిన్ చేసుకొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని పోపు చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకుండా ఉత్తగా తిన్నా మంచిదే. ఒక 3 డేస్ ముందు పెసర్లను నీళ్లు వేసి 2 సార్లు కడుక్కోండి. వాటికి ఎక్కువ డస్ట్ ఉంటుంది కదా, కానీ అందులో ఇసుక లేకుండా చూసుకొని వాటిని కడగండి. కడిగి నీళ్ళు పోసి నైట్ మొత్తం నాననివ్వండి. వాటిని ఉదయాన్నే ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో వేసి మూటగట్టండి. ఒక 1 డేకి కొంచెం వస్తాయి మొలకలు, ఇంకో డేస్కి ఇంకో కొంచెం పెద్దగా వస్తాయి. ఇవి 2 డేస్ అలా వేసాను వీటిని నేను, ఇంత వచ్చినాయి. కరివేపాకు వేసుకుంటున్నా. ఈ స్ప్రౌట్స్ని నేను ఇవన్నీ ఒక 4 మెంబర్స్ సరిపోతాయి.
అందరూ ఉత్తగానే తినరు కదా, అందుకని ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటాయని ఇలా ఫ్రై చేస్తున్నాను. కొంతమంది ఉత్తగానే తినవచ్చు, చాలా బాగుంటాయి. ఫ్రై చేయకుండా కూడా తినవచ్చు అన్నట్టు. సో ఇలా ఫ్రై చేసి కొంచెం సేపే వేడి చేసుకొని తీసుకోవాలి. కొత్తిమీర కట్ చేసి వేస్తున్నాను. పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం ఆవిరి అనేది తగిలితే అది పెసలు కొంచెం కుక్ అయితే సరిపోతుంది. మనం పప్పుచారు తయారు చేసుకుంటాం కదా, పప్పుచారు తయారు చేసుకున్నప్పుడు కానీ టమాటో చారు తయారు చేసుకున్నప్పుడు కానీ వాటి చాలా బాగా వస్తాయి.
సైడ్ డిష్గా పెట్టుకొని తినవచ్చు, చాలా బాగుంటుంది. కర్రీ చేసుకున్నప్పుడు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. టమాటో వేసి కూడా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మునగకాయ కూర, కాకరకాయ కూర కలిపి తినవచ్చు. మునగకాయ కూర, కాకరకాయ కూర, మునగకాయ బాగుంది టేస్టీగా. మనం ఏ కర్రీతో చేసుకొని తినాలనిపిస్తే ఆ కర్రీతో తయారు చేసుకొని తినవచ్చు. మేమైతే టమాటా చారు కానీ పప్పు చారు కానీ తయారు చేసుకున్నప్పుడు తినేసి బాగుంటుంది. కరెక్ట్, సూపర్. కాకరకాయ చాలా మంచిది ఆరోగ్యానికి. మునగ ఆకు చాలా మంచిది, కంటి చూపు మెరుగుపరుస్తుందంట. కాకరకాయ కూడా చాలా మంచిది, మనకు ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది కాకరకాయ వల్ల. ఇదండి నేను ఈరోజు రెడీ చేసుకున్న evening snack స్ప్రౌట్స్తో. ఇలా నేను తయారు చేశాను స్ప్రౌట్స్తో. ఈ పెసళ్ళు తొందరగా మొలక వస్తుందండి, అందుకని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకు వెల్లుల్లితో చాలా మంచిది అన్నట్టు వెల్లుల్లి రెబ్బలు, అందుకే ఇందులో వేసాను. అప్పుడప్పుడు కర్రీలో వేసుకోండి, చాలా బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంచుతుంది.
ఇవండి ఈరోజు నేను తయారు చేసుకున్న పెసల స్ప్రౌట్స్ evening snack. ఒక 3 డేస్ అలా మనం రెడీ అయింది. ఇలా ఒకరోజు ఉదయాన్నే పెసలు తీసుకొని అందులో రాళ్ళు లేకుండా చేసుకొని నీళ్లు వేసి 2 సార్లు కడిగి అందులో నీళ్లు వేసి మరుసటి రోజు సాయంత్రం వాటిని తీసుకొని ఒక కాటన్ క్లాత్లో వేసి మూటగట్టి పెట్టాను. మరుసటి రోజు సాయంత్రం వరకు ఇలా కొంచెం స్ప్రౌట్స్ వచ్చాయి. మళ్ళీ మరుసటి రోజు ఉదయానికల్లా కొంచెం పెద్దగా వచ్చాయి. అప్పుడు ఇలా మనం తయారు చేసుకోవచ్చు, లేదా ఉత్తగా అయినా తినవచ్చు. చాలా మంచిది. చూడండి, ఈరోజు నేను ఈరోజు ఇలా తయారు చేస్తాను. అందరూ ఇష్టపడతారు.